తెలంగాణలో మొదలైన పార్లమెంట్ ఎన్నికల వేడి గురించే ప్రధానంగా చర్చ జరుగుతోంది. దయాకర్ గారు, ముందుగా మీ దగ్గర నుంచి స్టార్ట్ చేద్దాం. ఈ రోజున congress పార్టీ అధికారంలో ఉంది, కానీ congress పార్టీ ముందున్నటువంటి అతిపెద్ద సవాల్ ఇమ్మీడియట్గా వచ్చినటువంటి ఈ పార్లమెంట్ ఎలక్షన్స్లో మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోవటం సాధ్యం సాధ్యం అవుతుంది అనుకున్నారా?
అది పెద్ద సమస్య కూడా కాదు మురళి గారు. బట్ ఒక అంశం ఏంటంటే ప్రభుత్వం పాదు సరిగా పెట్టకముందే ఆరు పథకాల అమలు అనేది సాధ్యమే కాదన్న పార్టీలు ఇప్పుడు మళ్ళీ ముక్కున వేలేసుకుంటున్న పరిస్థితి ఉన్నది, ఇప్పుడు విపక్షాలుగా ఉంది. సో ఇప్పుడు మీకు ఇక లేనివి ఏంటి అని మీరు వెతికే పని మొదలు పెడితే తొంభై రోజులకు వాళ్ళకి దొరికేవి తక్కువ. లేకపోతే బస్సులు ఎట్లా పెడతారు మీరు ఫ్రీగా, రెండు వందల కరెంట్ ఎట్టిస్తారు మీరు అనాల్సిందే తప్పితే ఆరు పథకాలు అనేది హండ్రెడ్ డేస్ ఇది. కానీ వాళ్లకు నైన్ అండ్ హాఫ్ ఇయర్స్
ఇంకా హండ్రెడ్ డేస్కి ఇంకో త్రీ డేస్ ఉంది.
ఉంటుంది, పెద్ద సమస్య కాదు. ఇంకా నేనేమంటున్నానంటే పది సంవత్సరాల్లో వాళ్ళు చేసి ఉంటే ప్రశ్నిస్తే కూడా ఒక క్రెడిబిలిటీ ఉండే. మనోడు చూడు ఇప్పుడు కింద మన బ్రేకింగ్లో చూడు, నేను ఇంకో రెండు రోజుల్లో వస్తా, టీవీల ముందు అన్నీ చెప్తా. మరి శాసనసభలు ఏం చేస్తున్నావు కాక? నువ్వు you are the opposition leader, టీవీల ముందు మాట్లాడి బహిరంగ సభలో మాట్లాడటానికి చేత చేతనవుతుంది. నీకు బాధ్యత ఇచ్చిండ్రు ఒక మాజీ ముఖ్యమంత్రిగా, తెలంగాణ ఉద్యమకారుడిగా. ఇంత వరస్ట్ కండిషన్లో కూడా థర్టీ నైన్ సీట్స్ ఇచ్చి you are the person of the opposition అంటే నేను రాను, సంతకం పెట్టిపోయి కూర్చున్నాడు. ఎవరు కొట్లాడుతుండ్రు అక్కడ? కొట్లాడాల్సిన ఎవరు? ప్రజల పక్షాన కొట్టాల్సిన వాళ్ళు ఎవరు? ప్రతిపక్ష నేతగా నీకు ఒక హోదా, రాజ్యాంగబద్ధ హోదా, అది అన్ని అన్ని పక్షాలకు నాయకుడు ఆయన. ఎంఐఎంకు నాయకుడే, bjp నాయకుడే, టీఆర్ఎస్కు నాయకుడే.
Leader of the leader of the opposition అంటే క్యాబినెట్ హోదా, అది క్యాబినెట్ హోదా, ప్రజలు ఇచ్చిన రెస్పాన్సిబిలిటీ అది.
ఇలాంటి పరిస్థితుల్లో నువ్వు అక్కడ అక్కడ వచ్చి కొట్లాడలేవు. ఎగ్దం ఒకటేసారి ఎవరు ప్రశ్నించరు కాబట్టి టీవీల ముందు చెప్తా, సింగిల్ లైన్గా ఏదో మాట్లాడుతూ ఉంటే వినుడు తప్పితే ఇంకోటి ఏముండదు. కాబట్టి అక్కడే
కానీ మీ ముందున్న టార్గెట్ ఇప్పుడు చాలా పెద్దది. ఎందుకోసం అంటే వైపు నీళ్ళకు సంబంధించిన సమస్యలు ఉన్నాయి, కరెంటుకు సంబంధించిన సమస్యలు చాలా తీవ్రంగా ఉన్నాయి. At the same time Congress party మీద దశాబ్దాలుగా వచ్చి పడుతున్నటువంటి ముద్ర అవినీతి ముద్ర. కొద్దిసేపటి క్రితం ఇక్కడ ఇదే హైదరాబాద్ గడ్డ మీద అమిత్ షా చేసినటువంటి ఆరోపణలు, congress పార్టీ అంటేనే అవినీతికి కేర్ ఆఫ్ అడ్రస్, ఇక్కడ ఆల్రెడీ మొదలైంది అప్పుడే అవినీతి వ్యవహారాలు అని.
ఇప్పుడు ఒకటి కాళేశ్వరం సంబంధించి ఎన్నికల ముందు నుంచే మనం కాళేశ్వరంను యూజ్ చేస్తలేము. తర్వాత మీరు అన్నట్టుగా వాటర్ ఇష్యూ కాళేశ్వరం లింక్డే కాదు, అది మొత్తం ఓవరాల్ తెలంగాణ ఇష్యూగా మనం చూడాల్సిన అవసరం ఉంటుంది. రెండవది వాటర్కు సంబంధించి ఎండిన పొలాలు చూపిస్తున్నారు, ఏదేదో నీళ్లు తెచ్చి పొలాల్లో పోయించినవి చూపిస్తున్నారు. కానీ నడిచే నీళ్ళని ఎవరు చూపిస్తారు? మేము చూపిస్తున్నాం, అవి రేపు ప్రజలు చూస్తారు దాన్ని. కానీ మీరు అన్న పా పాయింట్లో వ్యాలిడ్ ఏంటంటే పవర్ పవర్ ఎక్కడ పోతున్నది, ఎవరు చేస్తున్నారు, ఇది ఆర్టిఫిషియల్ క్రైసిస్ ఎవరు క్రియేట్ చేస్తున్నారు? సింగిల్ మినిట్ కూడా ట్రిప్ అవుతున్న పరిస్థితి లేదు. అప్పుడు ఎట్లా జరిగిందో అదే యంత్రాంగం జరుగుతుంది, అంతే. అప్పు ఎంతైనా సరే congress ప్రభుత్వం అదే కరెంటును కంటిన్యూ చేస్తున్నది.
ఎవరు శ్రీనివాస్ రియాక్ట్ అవుతారు?
వీళ్ళు ఏడుస్తున్న పరిస్థితి తప్పితే ఇంకొకటి ఉందా?
శ్రీనివాస్ గారు, శ్రీనివాస్ గారు క్విక్గా క్విక్గా డిబేట్ కంటిన్యూ కంటిన్యూ చేద్దాం. శ్రీనివాస్ గారు, ఇప్పుడున్న పరిస్థితుల్లో brs కి అసలు ఎందుకు ఓటేయాలి? అటు కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ఆల్రెడీ మేమే వస్తామని చెప్పి చెప్తోంది, రాష్ట్రంలో ఆల్రెడీ స్టేట్లో రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో congress పార్టీ ప్రభుత్వం ఉంది. brs వైపు అసలు ప్రజలు ఎందుకు చూడాలి ఈ పార్లమెంట్ ఎన్నికల్లో?
నేనేమంటున్నా, ఎవరు కోటేయాలనేది ప్రజలు తెలుసుకుంటారు. ప్రజాక్షేత్రంలో మే మేము ఎందుకు వేయాలంటే ప్రశ్నించడానికి ఒక గొంతుకు ఉండాలి కదా.
పోనీ మీ మీ పార్టీకి ఎందుకు ఓటేయాలి మీరు చెప్పుకోరు, పోనీ ఎందుకు వేయాలి అసలు?
ఇలా వంద రోజులలో ఏం జరుగుతుందో ప్రజలకు తెలిసింది. నీళ్లు లేవు, నిధులు లేవు, మేము మేము ఇచ్చినటువంటి నియామకాలను వాళ్ళు క్లెయిమ్ చేసుకుంటుండ్రు. ఇవన్నిటి మీద నిలదీయడానికి ఒక గొంతుకు ఉండాలి. రెండో విషయము మురళి గారు, నేనేమంటున్నంటే ప్రభుత్వము ఉన్నప్పుడు ప్రభుత్వం అధికారంలో ఉన్నటువంటి నాయకులు ముఖ్యమంత్రి ఏం చేయాలంటే అభివృద్ధిలో పోటీ పడాలి. వాళ్ళు గతంలో చేసినటువంటి పార్టీ ప్రభుత్వం కంటే గొప్పగా చేయడానికి ప్రయత్నం చేయాలి. అంతేగాని ఇక్కడ పోటీ సభలు, పోటీ మీటింగ్లు పెట్టి కరెక్ట్ టైంకు మాట్లాడమంటే నిజంగా ఇది చాలా చిల్లర టాక్టిక్స్ అనుకుంటున్నాను నేను. ఎందుకనంటే వినండి, నేను వినండి, ఎందుకు ఎందుకు ఎందుకని అంటున్నంటే నేను ఎందుకు ఎందుకు నేను ఎందుకంటున్నా ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ నేను ఎందుకన్నాను తెలుసా మురళి గారు, నన్ను మాట్లాడియండి, మురళి గారు నన్ను మాట్లాడియండి.
అంటే kcr గారు వాళ్ళ కరీంనగర్లో సభ పెట్టారు కాబట్టి, అదే అదే kcr గారు వాళ్ళ కరీ కరీంనగర్లో కరీంనగర్లో సభ పెట్టారు కాబట్టి దా సభకు పోటీగా రేవంత్ రెడ్డి గారు కూడా సభ పెట్టారని చెప్ప చెప్పదలుచుకున్నారా? పార్లమెంట్ ఎన్నికల సందర్భంలో ఎవరన్నా పోటీ పడతారు కదా సార్.
ఎందుకంటున్నా మాట అంటే, మేము మొట్టమొదటిసారిగా నల్గొండ అది నీళ్ల పోరు మీటింగ్ పెట్టినప్పుడు ఎగ్జాక్ట్లీ అదే రోజు అదే టైంకు మీరు కాళేశ్వరం ప్రాజెక్టు విజిట్ పెట్టుకున్నారు. రెండోది మేము ఏం చేసినాం, మేడిగడ్డ ప్రోగ్రామ్ మేము పెట్టుకుంటే మీరు పాల పాలమూరు ప్రాజెక్టు విజిట్ పెట్టుకున్నారు. Same time same time same time. ఇవాళ మేము కరీంనగర్ కదనభేరి అని మేము మీటింగ్ పెట్టుకుంటే ఇలా అదే రోజు అదే టైంకు ఇవాళ మీరు మహిళా శక్తి ప్రోగ్రాం హైదరాబాద్లో పెట్టుకున్నారు. హైదరాబాద్లో మహిళా శక్తి ప్రో మేము ప్రోగ్రాంలు పెట్టంగా తప్పంటలేం, పెట్టుకునే స్వేచ్ఛ మీకుంది, పార్టీగా మాకుంది. కానీ అదే టైంకు ఎక్కడైనా గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ ఆరు లోపల డిస్పాచ్ అయిపోతాయి. ఇలా మహిళలు ఒంటి గంటకు వచ్చి ఇలా ఏడు గంటల దాకా ఇంకా ఏడున్నర దాకా మీటింగ్లు నడుస్తున్నాయి అంటే ఇది ఉద్దేశపూర్వకంగా మా పార్టీని డైవర్ట్ చేయడానికి, మా మీటింగ్లను డైవర్ట్ చేయడానికి చేస్తున్నటువంటి ఒక పెద్ద కుట్ర ఇది. అంటే మీరు మాతోని పోటీ పడుతున్నారు, మీరు అధికారంలో ఉన్నారు స్వామి. అధికారంలో ఉన్నప్పుడు మాటను brs పార్టీతోని ప్రభుత్వం పోటీ పడుతుంది. మీరు ప్ర ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలను అమలు చేయడంలో పోటీ పడండి. ఈ బడ్జెట్ను ఎట్లా విడుదల చేయాలి, బయటకెళ్ళి ఎట్లా తెచ్చుకోవాలి, మిగిలిన రాష్ట్రాలకు ఒక మోడల్గా ఉండడానికి పోటీ పడండి. ఇలా ఈ ఈ పనుల మీద పోటీ పడమని అంటున్నాం కదా, మీరు ఇచ్చినటువంటి వాగ్దానాలు ఉన్నాయి. ఆ వాగ్దానాలకు మీరు రేపో ఎల్లుండో నోటిఫికేషన్ వస్తుంది, వంద రోజులలో అమలు చేస్తాం. మేము ఏదైతే మొదటి నుంచి చెప్తున్నామో అదే అమలు జరుగుతూ ఉన్నది. ఇలా కరెక్ట్ నోటిఫికేషన్ నాటికి వీళ్ళందరి జీవోలు ఇస్తారు, అంతే. జీవోలు ఇచ్చి శంకుస్థాపనలు చేసిపోతారు, ఇవి అమలు కావు. ఇలా మీరు మహిళా శక్తి మీటింగ్ పెట్టిండ్రు కదా, మహిళా శక్తి రోజు వాళ్ళ అకౌంట్లలో రెండు వేల ఐదు వందల రూపాయలు పడి ఉంటే ఇలా నిజంగా మహిళా సాధికారిక మీటింగ్కు నిజమైనటువంటి న్యాయం జరిగేది అంటున్నాను నేను.
రాణి రుద్రమగౌడ రియాక్ట్ అవుతారు. రాజ రాజేంద్ర గారు, భారతీయ జనతా పార్టీగా ఎన్నికలకు సంబంధించి ఇప్పుడు జరుగుతున్నటువంటి పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి భారతీయ జనతా పార్టీ వైపు ప్రజలు అసలు ఎందుకు చూడాలి అనేటువంటి ఒక ప్రశ్న వస్తుంది ఒకటి. రెండోది, congress పార్టీ మీద మీరు ఇప్పుడే ఆరోపణ మొదలుపెట్టారు. వచ్చి అధికారంలోకి వచ్చి వంద రోజులు కూడా మేము పూర్తిగా కాలేదు, అప్పుడే మా మీద ఆరోపణలా అన్నది రాష్ట్రంలో అధికారంలో ఉన్న congress పార్టీ ఆర్గ్యుమెంట్. ఏం చెప్తారు?
మళ్ళీ మీరు అడిగినటువంటి ముందుగా నమస్తే అండి మురళీకృష్ణ గారు, మీకు ప్యానెల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా. మీరు అడిగిన రెండు ప్రశ్నల్లో మొదటి ప్రశ్న అసలు ఎందుకు భారతీయ జనతా పార్టీకి ఓటేయాలి అని. ఇవాళ భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలోకి వచ్చి ఈ పది సంవత్సరాల్లో భారతదేశాన్ని ఇవాళ ప్రపంచంలోనే స్థిరమైనటువంటి ఆర్థిక వ్యవస్థగా మూడో స్థానానికి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేసింది, తీసుకొచ్చింది. రేపొద్దున ఇంకొక పది సంవత్సరాలు భారతదేశంలో కనుక భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంటే మనం ప్రపంచంలోనే నెంబర్ వన్ అయ్యేటువంటి పరిస్థితికి వెళ్తామనేటువంటిది మన గణాంకాలు, మన లెక్కలే చెప్తున్నాయి, మన ఆర్థిక పరిస్థితి చెప్తుంది. సో దాంతో పాటు ఇవాళ భారతదేశంలో ఉన్నటువంటి పరిస్థితుల్లో కరోనా కోవిడ్ సమయంలో కావచ్చు, కాశ్మీర్ అంశం కావచ్చు, త్రిబుల్ తలాక్ ఇష్యూ కావచ్చు, లేదంటే రామ జన్మభూమిలో రామాలయ నిర్మాణం కావచ్చు.
మన తెలంగాణకు సంబంధించినంత వరకు ఈ రోజున డబుల్ ఇంజిన్ సర్కార్ అని చెప్పి మిగతా రాష్ట్రాల్లో చెప్పుకోవచ్చు. కానీ ఈ రాష్ట్రంలో ఇప్పటికే ఆల్రెడీ తెలంగాణలో congress పార్టీ అధికారంలో ఉంది, ప్రజా మ్యాండేట్తో మొన్ననే అధికారంలోకి వచ్చింది. మరి ఈ రాష్ట్రంలో congress పార్టీ అధికారంలో ఉండగా కేంద్రంలో bjp కి ఎందుకు ఓటేయాలి అంటే?
రైట్, మీరు అడిగిన మంచి క్వశ్చన్ అడిగారు మీరు. గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు మాకు ఇక్కడ ఒకరే bjp ఎంపీ ఉండే. రెండు వేల పద్దెనిమిది తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎలక్షన్స్ తర్వాత నలుగురు ఎంపీలు గెలిచినారండి. ఈ నలుగురు అంతకుముందు ఒక్కరు ఉండే. దీనికే తెలంగాణ ప్రాంతానికి కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ తొమ్మిది లక్షల తొమ్మిదిన్నర లక్షల రూపాయలు తొమ్మిదిన్నర లక్షల కోట్ల రూపాయలను తెలంగాణ ప్రాంతానికి ఖర్చు పెట్టింది. తెలంగాణ ప్రాంతానికి మా ఎంపీలు తీసుకురాగలిగినారు. ఇవాళ మీరు ఏ గ్రామానికన్నా పోండి, దాదాపుగా ఉన్నటువంటి నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో ఏ గ్రామానికన్నా పోదాం మనం, ఆ గ్రామంలో శ్మశాన వాటికలు కట్టినా, సీసీ రోడ్లు వేసినా, ఐమాక్స్ లైట్లు పెట్టినా, ఇవాళ ఉపాధి హామీ పథకం డబ్బులైనా, రేషన్ ఉచిత రేషన్ బియ్యం అయినా, లేకపోతే రైతు వేదికల పైసలైనా, మీరు ఏది హరితహారం చెట్లైనా, గ్రామ పంచాయతీ మెయింటెనెన్స్ అయినా, ఏదన్నా ఒక అభివృద్ధి జరిగింది అని అంటే అది కేంద్రం ఇచ్చినటువంటి డబ్బులతోటే జరిగింది. ఇవాళ బస్తీ దవాఖానాలు నడిచినా, అంగన్వాడీలో మిడ్ డే మీల్స్ నడిచినా, ఇవాళ ఎన్నడూ కని విని ఎరగని విధంగా హైదరాబాద్ నుంచి బండి స్టార్ట్ చేసుకొని వెళితే రెండు రెండున్నర గంటల లోపు ప్రతి హెడ్ క్వార్టర్ కి, డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ కి మనం పోగలుగుతున్నాము అని అంటే ఒక లక్ష ఎనిమిది వేల కోట్ల రూపాయలు పెట్టి అద్భుతమైనటువంటి నేషనల్ హైవేస్ ని డిజైన్ చేసి వేసి మన కళ్ళ ముందు కనిపిస్తుంది. వాళ్ళ కేంద్రం ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ ని డెవలప్ చేయడం కోసము ఎంత ఎక్కువ బడ్జెట్ ను కేటాయించి ఆ బడ్జెట్ లో తెలంగాణ రాష్ట్ర రాష్ట్రానికి కూడా మాక్సిమం బడ్జెట్ ను కేటాయించి వాళ్ళ మనము అభివృద్ధి పదంలోకి
brs అంటోంది మేము మమ్మల్ని గెలిపిస్తే ప్రశ్నించే గొంతుగా ఉంటుంది అని, congress పార్టీ అంటోంది congress ప్రత్యామ్నాయం కేంద్రంలో మేమే భారతీయ జనతా పార్టీకి కాబట్టి మాకు ఓటేయండి అంటున్నారు. మీకెందుకు ఓటేయాలి అంటే?
మాకు మేము ఇవాళ తెలంగాణ అభివృద్ధి జరగాలనంటే భారతీయ జనతా పార్టీ కోటేయాలి. ఈ పది సంవత్సరాల కాలంలో తెలంగాణ అభివృద్ధిలో కేంద్రంలో ఉన్న bjp సింహభాగం బాధ్యత తీసుకున్నది, డబ్బు ఖర్చు పెట్టింది.
దయాకర్ గారు, ఈరోజు మీరు ప్రతిపక్ష పార్టీలో పోటీ పడుతున్నారా?
భవిష్యత్తులో ఇంకెక్కువ చేస్తాం.
రాణి రుద్రమ గారి మాట, భారతీయ జనతా పార్టీ మాట అభివృద్ధి జరగాలి అంటే, కానీ అధికారంలో ఉన్న మీరు శ్రీనివాస్ గారు అన్నట్టు ప్రతిపక్షాలతో పోటీ పడుతున్నారా?
అసలు వాళ్ళతో పోటీ నేను నేను నేనేమంటున్నా అంటే
సభల దగ్గర నుంచి అదే టైం సభ పెట్టుకున్నారు, మా మేము మీటింగ్ పెట్టుకున్నారు కాబట్టి ఇక్కడ హైదరాబాద్లో మీటింగ్ పెట్టారు మీరు అని.
ఇప్పుడు దానికి చెప్తా కానీ సికింద్రాబాద్ తర్వాత కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్ తప్ప పోటీ ఉన్న ప్రాంతాలు ఏం లేవు. వాళ్ళతో పోటీ పడాల్సిన అవసరం కూడా మాకు లేదు. పొలిటికల్ టాక్టిక్లో kcr జనాన్ని చూపించి పెద్ద గ్రాబ్ చేసేటోడు, అదే టాక్టిక్ congress చేస్తుంది. టిట్ ఫర్ టాట్ కదా, నువ్వేం చేస్తావో నీకు ప్రతిగా చేయడమే నా లక్ష్యం. నేను పెట్టుకున్న వాటి నువ్వు పెట్టుకోవద్దు, నువ్వు పెట్టుకున్నవా, ఇదంతా కూడా ఇది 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 ఎట్లాంటిందంటే ఇప్పుడు మహిళ మాది సెవెన్ ఓ క్లాక్ మాది షెడ్యూల్, ఆయన త్రీ ఓ క్లాక్.
న్యూటన్స్ థర్డ్ అంటారా ఇక్కడ? To every action there will be equal and opposite reaction అని.
ఎందుకు వచ్చిండు సెవెన్ ఓ క్లాక్? ఆయన మీ ఏరియాలో మా అమిత్ షా గారి మీటింగ్ ఉన్నది, kcr గారి మీటింగ్ ఉన్నది, మా మీటింగ్ ఉన్నది. మాది క్యాబినెట్ అయిపోయినాక వీళ్ళ మీటింగ్లను చూసే మేము షెడ్యూల్ చేంజ్ చేసుకున్నాం. అయినప్పటికి కూడా వీళ్ళు మళ్ళీ సెవెన్కి వచ్చేసిండ్రు. దేనికోసం వచ్చారు అదొక చర్చ. అది కాదు అసలు నేను చెప్పాల్సింది ఏంటంటే, కేంద్రంలో పది సంవత్సరాలు bjp ని చూసిండ్రు, రాష్ట్రంలో పది సంవత్సరాలు వీళ్ళని చూసిండ్రు. కేంద్రంలో వేగంగా డిక్లైన్ అవుతున్న మోడీ ప్రభుత్వ గ్రాఫ్ను మీరు గమనించండి. ఇక్కడ వాళ్ళు తెచ్చుకుంటున్న నాయకుల యొక్క తీరు చూడండి, ఇక్కడ కూడా ఎంపీల కోసం ఇక్కడ వీళ్ళు డిక్లైన్ అవుతున్న తీరు చూడండి.
ఏం మీరు గ్రాఫ్ డౌన్ అవుతుంది అంటున్నారు, కానీ ఇంతకుముందే అమిత్ షా మాట్లాడుతూ పన్నెండు సీట్లు వస్తాయి మాకు అంటుండండి ఆయన, ఈ స్టేట్లోనే, తెలంగాణ స్టేట్లోనే.
ఈగో అసలు ఒకటి కొంచెం మనం ఇంటలెక్చువల్గా ఆలోచిస్తే ఎందుకు election commissioner end of the day ఎందుకు ఆయన రిజైన్ చేసిండు, ఎందుకు ఇలా సుప్రీంకోర్టు ఎస్బీఐ గురించి చెప్పి ఎందుకు
రాణి రుద్రమ గారు
రైట్ మురళి గారు, ఇవాళ భారతదేశంలో భారతదేశంలో అసలు అధికారంలోకి వస్తది అని అంటే అది భారతీయ జనతా పార్టీ ఒక్కటే.
చేసింది? ఇప్పుడు షెడ్యూల్ అవుతుందా? ఇప్పుడు పదమూడు పదిహేను వాళ్ళు డ్రాగ్ చేస్తూ ఉంటారు.
congress పార్టీ తోటి జత కట్టడానికి కూడా ఇష్టం లేకుండా ఇవాళ మీరు పశ్చిమ బెంగాల్లో మమతా బెనర్జీ కావచ్చు, లేదంటే మీకు పంజాబ్ లో ఆప్ కావచ్చు, లేకపోతే ఇతర వాళ్ళ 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 ఇండి కూటమిలో ఉన్నటువంటి పార్టీలే సొంతంగా మీతోటి మాకు దోస్తాను వద్దు అని ఇండివిజువల్ గా టికెట్లు ప్రకటించుకున్నారు అని అంటే ఇవాళ congress తో జతకట్టడానికి భారతదేశంలో ఎవరు సిద్ధంగా లేరు. డిక్లైన్
కాదు
నేను
అవుతుంది అని దయాకర్ గారు మాట్లాడినటువంటి మాట చాలా తప్పు.
ఆహా కాదు, T T M C Sharada Narada scam, Nitish Kumar తీసుకుపోయి మళ్ళీ అవినీతి కూపంలో పెట్టి వాళ్ళతో గవర్నమెంట్, ఆప్ను కూడా అడ్డుకోవాలని చూసిండ్రు, ఆప్ వచ్చేసింది.
ఇవాళ bjp పెరుగుతోంది, bjp పెరుగుతోంది. ఇవాళ ఇవాళ ఒక్క భారతదేశంలోనే కాదు, ఇవాళ భారతదేశంలో మోడీ గారి ఇమేజ్ అనేటువంటిది ప్రపంచమంతా కూడా పెరుగుతోంది. అది అది ప్రపంచ నేతలే ఒప్పుకుంటున్నారు కదా.
ఓకే.
ఇవాళ congress పార్టీ అధికారంలో ఉన్ననాడు ఏనాడైనా అమెరికా ప్రెసిడెంట్ ఆ భారతదేశ ప్రధానమంత్రికి గౌరవం ఇచ్చినారండి, మర్యాద ఇచ్చినారా? ఇవాళ అదే ఒక్క ఫోన్ కాల్ ప్రధానమంత్రి మోడీ గారు మాట్లాడతారని ఒక మెసేజ్ పోనీయండి, ఆగ మేఘాల మీద ఉరికొచ్చి ఫోన్ తీసుకునేటువంటి పరిస్థితి లేదా?
అమెరికా మాట్లాడితే అది ఇండియాకి ఏమవుతుందమ్మా? నువ్వు భలే ఉన్నావు.
అన్నీ
అమెరికా ఫోన్ అధ్యక్షుడు మాట్లాడితే
ఏదైనా చెప్తారంటే ప్రపంచంలో
మురళి.
ఇండియాకి మేలు జరుగుతుందా?
మీరు అన్నారు మీరు.